Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము హెయిర్ ఫాల్ సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే సెకండ్ పార్ట్కి వచ్చేసాం. అంటే hair fall series in men. Men గురించి పర్టికులర్గా ఎందుకు చేస్తున్నాం అంటే ప్రివలెన్స్ అంటే ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు. గ్లోబల్గా వరల్డ్ వైడ్గా తీసుకుంటే 80% మంది అబ్బాయిలలో మనకి హెయిర్ ఫాల్ ఇష్యూ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇన్ డెప్త్ గా ఒకసారి దీని గురించి తెలుసుకుందాం. కాజెస్ ఏంటి, ఎలాంటి వాళ్ళకు వస్తుంది, ఏం చేస్తే తగ్గుతుంది, ఎలాంటి థెరపీస్ తీసుకుంటే తగ్గుతుంది అనేది క్లియర్ గా తెలుసుకుందాం. What is hair fall? Hair fall అనేది మెడికల్ టర్మ్ లో ఎలోపీషియా అని అంటారు. అది ఎక్కడ హెయిర్ ఫాల్ అవుతుందనే దాన్ని బట్టి ఎలోపీషియాలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఈ రోజు మనం మాట్లాడుకునేది alopecia especially on the scalp, అంటే హెడ్ రీజన్ లో ఉండే అలోపేషియా, male pattern baldness అని కూడా అంటారు దీన్ని. దాని గురించి మనం మాట్లాడుకుందాం. So hair fall in men is often referred to as male pattern baldness. Already మనం మాట్లాడుకున్నాం. క్యారెక్టరైజ్డ్ అంటే దేని ద్వారా రిప్రజెంట్ అవుతుంది అని అంటే hair thinning, సన్నగా అవ్వడం, అండ్ హెయిర్ ఫాల్ అవ్వడం అంటే హెయిర్ లాస్ అవ్వడం. దీన్ని male pattern baldness or hair fall in men అని అనొచ్చు. Next coming into the signs and symptoms, అంటే దేని ద్వారా అంటే ఏమేం సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటే మనం హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేయొచ్చు అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఈ పిక్చర్ లో మీకు కనిపిస్తున్నట్లు హెయిర్ ఫాల్ లో ప్రైమరీగా మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ లో వచ్చేటప్పటికి ఇక్కడ చూసారా, టెంపుల్స్ రీజన్ లో హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. ఇప్పుడు హెయిర్ ఇలా పెట్టుకుంటే ఈ రీజన్స్ లో హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది టెంపుల్ రీజన్ హెయిర్ ఫాల్ అని అంటారు. అది స్టార్టింగ్ స్టేజెస్ అన్నమాట. అండ్ హెయిర్ అనేది రిసీడ్ అయిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ చేతులు ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఐబ్రోస్ కి హెయిర్ లైన్ కి దగ్గర మనకి ఇక్కడ ఇలా కనిపిస్తుంది. సడన్ గా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఇలా పెట్టుకుంటే ఇక్కడ గ్యాప్ వచ్చేసినట్టు అనిపిస్తుంది, అంటే రిసీడ్ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది కూడా హెయిర్ ఫాల్ యొక్క లక్షణం. అది కాకుండా ఇంకేమేమి ఉంటాయి? Widening of the scalp. Widening of the scalp అంటే మనం పాపిడి తీస్తాం కదా, పాపిడి తీసినప్పుడు ఎక్కువ జుట్టు ఒకటే అంటే లైక్ స్కాల్ప్, ఈ ఏదైతే స్కాల్ప్ ఉందో ఇది ఎక్కువ కనిపిస్తుంది అనుకోండి, పాపిడి వెడల్పు అయిపోయింది అనుకోండి, దాన్ని కూడా మనం హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ చూస్తే మీకు పాపిడి చాలా వెడల్పు అయిపోయింది అండ్ థింగ్ హెయిర్ వెనకాల టెంపోరల్ రీజన్ లో ఊడిపోయింది, హెయిర్ వెనక్కి వెళ్ళిపోయింది, ఓవరాల్ గా కూడా హెయిర్ అనేది మనకి డిప్లీట్ అయిపోయినట్టు కనిపిస్తుంది. అండ్ చాలా మందికి starting stages of hair fall అమ్మాయిలు అంటే చాలా పర్టికులర్ గా అమ్మో హెయిర్ ఊడిపోతుంది అన్న ధ్యాస ఉంటది, కానీ అబ్బాయిలు దువ్వుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ హెయిర్ స్ట్రాండ్స్ ని కౌంట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బంచెస్ లో కనుక హెయిర్ ఊడిపోతుంది అని అంటే వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ లో బాల్డ్ స్పాట్స్ రావడం. బాల్డ్ స్పాట్స్ అంటే ఏంటి అని అంటే ఈ ఏరియా అంతా కూడా మనకి హెయిర్ అనేది ఉండదన్నమాట, దాన్ని బాల్డ్ స్పాట్ అని అంటారు. ఇది వేటిలో కనిపిస్తుంది అని అంటే సోరియాసిస్ లో కనిపిస్తుంది, ఓవరాల్ గా బాడీ అంతా ఎగ్జిమా వచ్చిన వాళ్ళలో కనిపిస్తుంది. టీనియా క్యాపిటిస్ అంటే ring worm infection, fungal infection లో కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ప్యాచీ హెయిర్ ఫాల్ అనేది క్లియర్ గా ఉంటే మాత్రం as soon as possible doctor consultation తీసుకోండి. ఇన్హెరెంట్ గా స్కిన్ లో ఏదైనా ప్రాబ్లం రావడం వల్ల స్టార్ట్ అవుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఇంకేమేమి కనిపిస్తుంది అంటే మనకి స్లోవర్ హెయిర్ గ్రోత్. మీరు హెయిర్ కట్ చేపించుకున్నారు, ఒక 3 వారాలకి లేదంటే నెల నెలన్నరకి హెయిర్ నార్మల్, మీరు ఎప్పుడైతే కట్ చేయించుకోకముందు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. అలా కాకుండా కట్ చేయించుకున్న తర్వాత 2 నెలలు పోయినా 3 నెలలు పోయినా హెయిర్ ఎదుగుదల లేదనుకోండి, ఇది మొదటి లక్షణం హెయిర్ ఫాల్ లో. హెయిర్ తొందరగా పెరగకపోవడం, హెయిర్ సన్నం అయిపోవడం, హెయిర్ డ్రై అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా మొదటి లక్షణాలు హెయిర్ ఫాల్ కి. వీటిని ఖచ్చితంగా మీరు ఇగ్నోర్ చేయకుండా దాన్ని కేర్ తీసుకుంటే మనం హెయిర్ ఫాల్ ని తగ్గించవచ్చు. Next coming to the investigations part. మీరు కనుక హెయిర్ ఫాల్ ఉంది అని అనుకుంటే ఫస్ట్ థింగ్ చేయాల్సింది ఏంటంటే హెయిర్ ఎన్ని స్ట్రాండ్స్ పడుతుంది, 100 నుంచి 120 లోపలే పడుతుందంటే భయపడాల్సిన అవసరం లేదు. 120 కన్నా ఎక్కువ హెయిర్ స్ట్రాండ్స్ 20 డేస్ వరకు కన్సిస్టెంట్ గా పడుతుంది అని అంటే మీకు హెయిర్ ఫాల్ ఉన్నట్టు అర్థం అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు టెస్టులు చేస్తారు. ఫస్ట్ ప్యాటర్న్ రికగ్నైజేషన్ అంటే బాల్డ్ స్పాట్స్ ఉన్నాయా, ఇక్కడ మాత్రమే హెయిర్ ఊడిపోతుందా, ఇక్కడ మాత్రమే హెయిర్ ఊడిపోతుందా, హెయిర్ వెనక్కి వెళ్ళిపోతుందా, అట్లాంటి ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. ఆ ప్యాటర్న్ ని మాత్రం చూసుకోవాలి. దాని తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఇక్కడ మీకు ఫిజికల్ ఎగ్జామినేషన్ కనిపిస్తుంది కదా. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ చేసేవి పేషెంట్ మీద పుల్ టెస్ట్ అని అంటారు దీన్ని. అంటే హెయిర్ లో ఒక సెక్షన్ తీసుకుని ఇలా లాగుతారు అనమాట. అట్లా లాగినప్పుడు 10% హెయిర్ కన్నా ఎక్కువ హెయిర్ వచ్చేస్తుంది, లేదంటే 10% పుల్ చేసిన ప్రతిసారి అంటే it is positive for hair fall. అలా కాకుండా టగ్ టెస్ట్ కూడా ఒకటి ఉంటుంది. టగ్ టెస్ట్ ఏంటి అని అంటే హెయిర్ మొదలు కాకుండా హెయిర్ మధ్యలో నుంచి ఇక్కడికి ఇట్లా పుల్ చేసి ఇట్లా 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 గట్టిగా అంటారు అనమాట. ఏదైతే bad shampoos, too much of hair products use చేస్తున్నారు, హెల్త్ బాగాలేని వాళ్ళు, సరిగ్గా హెయిర్ ని ఎక్కువ బ్లో డ్రై చేసిన వాళ్ళకి టగ్ టెస్ట్ అనేది పాజిటివ్ వస్తుంది. టగ్ టెస్ట్ లో ఏమవుతుందంటే హెయిర్ బ్రేక్ అయిపోతుంది. మీకు కనిపిస్తుంటే హెయిర్ అనేది మధ్యలో నుంచి బ్రేక్ అయిపోతుంది అనమాట. అట్లా మోర్ దెన్ 10% మనకి ఈచ్ సెక్షన్ లో బ్రేక్ అయిపోతే హెయిర్ ఫాల్ కి పాజిటివ్. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్ లోకి వచ్చేటప్పటికి మనకి densitometry, dermatoscopy and skin biopsy. So ఏంటి ఏంటి దేని గురించి చేస్తాం, ఇవన్నీ కూడా ఇన్ డెప్త్ లో ప్రాబ్లమ్ ని సార్ట్ చేసుకోవడానికి చేస్తాము. దీన్ని డెన్సిటోమెట్రీ అంటారు. అంటే ఒక గివెన్ ఏరియాలో ఎన్ని నెంబర్ ఆఫ్ హెయిర్స్ పెరుగుతున్నాయి అనే దాన్ని డెన్సిటోమెట్రీతో కొలుస్తారు. అలా కాకుండా ఈ హెయిర్ థిక్నెస్ ఎంత ఉంది, స్కాల్ప్ ఎలా ఉందనేది డెర్మాటోస్కోపీ ఆఫ్ the scalp తో తెలుసుకుంటారు. ఇవి రెండింటి తర్వాత సోరియాసిస్, టీనియా, లేదు అని అంటే ఎగ్జిమా, ఇంకేదైనా స్కిన్ కండిషన్స్ తో మీరు అసోసియేట్ అయ్యి ఉంటే బయోప్సీ కూడా చేయొచ్చు. బయోప్సీ అంటే ఒక చిన్న పంచ్ చేసి స్కాల్ప్ ముక్క తీసుకొని దాన్ని వ్యూ చేసి మైక్రోస్కోప్ లో పెట్టి చూసి ప్రాబ్లం ఏంటనేది క్లియర్ గా అసెస్ చేయొచ్చు. ఇవి నార్మల్గా చేసే టెస్ట్లు ఇవి అందరూ చేపించుకుంటే హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు డెన్సిటోమెట్రీ కానీ డెర్మటోస్కోపీ కానీ ఈజీగా అసెస్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా మెయిన్ టెస్ట్లు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అని అంటే బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బాడీలో ప్రాబ్లం అనేది మనకి బ్లడ్ టెస్ట్ ద్వారానే తెలుస్తుంది. సో డర్మాటోస్కోపీ, డెన్సిటోమెట్రీ చేయించుకోకపోయినా జస్ట్ విజువల్గా ఫిజికల్ ఎగ్జామినేషన్ డాక్టర్ చేయించుకొని బ్లడ్ టెస్ట్ అయితే కంపల్సరీగా చేయించుకోండి. First complete blood test. Complete blood test లో మనకి హెచ్బి కౌంట్ ఎంత ఉంది, పీసీవీ ప్యాక్డ్ సెల్ వాల్యూమ్ ఎంత ఉంది, లింఫోసైట్ కౌంట్ ఎంత ఉంది. బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి దీర్ఘకాలంగా లింఫోసైట్స్ పెరుగుతాయి, లేదా అక్యూట్ గా అంటే కొద్ది కాలంగానే ఉంది అని అనుకుంటే మాత్రం న్యూట్రోఫిల్స్ పెరుగుతాయి. ఇట్లాంటి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా బాడీ ఫైట్ చేస్తున్నప్పుడు హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి తెలుసుకోవడానికి కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం. దాంతో పాటు థైరాయిడ్ చేయించుకోవాలి. థైరాయిడ్ లో హైపోథైరాయిడ్ స్పెషల్ గా ఉన్న వాళ్ళకి హెయిర్ తొందరగా ఊడిపోవడం, ఒళ్ళు వచ్చేయడం, ఒబేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి హెయిర్ డ్రై అయిపోవడం, బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో థైరాయిడ్ లో ఆల్టరేషన్స్ వచ్చినా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. Iron and ferritin deficiencies or levels check చేయించుకోవాలి. ఎందుకనంటే బ్లడ్ క్వాలిటీ ఐరన్ బట్టి తెలుస్తుంది. మంచి ఐరన్ కంటెంట్ ఉంటే హెయిర్ కూడా దృఢంగా ఉంటుంది. హార్మోనల్ టెస్ట్లు ఏమేమి చేయించుకోవాలి అని అంటే థైరాయిడ్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం మనము. టెస్టోస్టెరాన్ లెవెల్ చేయించుకోవాలి. టెస్టోస్టెరాన్ లెవెల్ కనుక హై ఉంటే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేంటి మేడం, టెస్టోస్టెరాన్ మంచిదే కదా, మేల్స్ కదా ఉండాలి, కానీ ఉండాల్సిన లెవెల్లోనే ఉండాలి. దానికన్నా ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. ఫీమేల్స్కి ఎలా ఈస్ట్రోజన్ ఉండాలో అది ఎక్కువైతే ఎలా పీసీఓడి, ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటి కండిషన్స్ అవుతాయో అలాగే మేల్స్ కూడా టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లం అవుతుంది. దాంట్లో ఒకటి హెయిర్ ఫాల్. నెక్స్ట్ వీటితో పాటు హార్మోనల్ టెస్ట్ తో పాటు ఇంకొక ఇంపార్టెంట్ టెస్ట్ చేయించుకోవాల్సింది ఏంటి అని అంటే HbA1c. మీరు కనుక డయాబెటీస్ కి ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో కనుక ఉంటే కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వైటమిన్ డి అండ్ B12 ఇవి రెండు లేకపోయినా కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next coming to the structure and functions part. Structure and functions లో మనం హెయిర్ గురించి ఒకసారి తెలుసుకుందాం, హెయిర్ గ్రోత్ గురించి తెలుసుకుందాం. దానివల్ల మనకి బాడీలో ఏం చేంజెస్ వల్ల ఈ హెయిర్ అనేది ఆగిపోతుంది, గ్రో అవ్వకుండా అనేది తెలుస్తుంది అనమాట. So let's go deep into the topic. ఇక్కడ మీకు కనిపించేది ఒక cross section of the skin, especially of the scalp అనుకోండి. ఇది ఎపిడర్మిస్ లేయర్, దీన్ని డర్మిస్ లేయర్ అంటారు, దీన్ని హైపోడర్మిస్ లేయర్ అని అంటాం. ఓకే, ఈ డర్మిస్ లేయర్ లోనే మనకి హెయిర్ కి బ్లడ్ సప్లై అనేది వెళ్తుంది. సో బ్లడ్ సప్లై సరిగ్గా లేకపోతే హెయిర్ అనేది సరిగ్గా పెరగదు. హెయిర్ లోనే పెరగడానికి ఎట్లాగైతే మనకి బాడీకి 21 డేస్ సైకిల్ ఉంటుందో అలా, అంటే రీసెట్ అవ్వడానికి బాడీ 21 డేస్ సైకిల్ పడుతుంది అనమాట. స్కిన్ మొత్తం కొత్త స్కిన్ పైకి రావడానికి 28 డేస్ సైకిల్ పడుతుంది. అలాగే హెయిర్ కూడా ఒక సైకిల్ ఉంటుందండి. First phase of the cycle ఏంటి అని అంటే గ్రోత్ ఫేజ్ అని అంటారు. ఇది 2 నుంచి 8 సంవత్సరాల వరకు ఉంటుంది, అంటే హెయిర్ పెరిగే ఫేజ్ అని అనమాట. తర్వాత హెయిర్ పెరగడం ఆగిపోయే ఫేజ్ రిగ్రెషన్ ఫేజ్ అని అంటాము. ఇది 2 to 3 weeks వరకు ఉండొచ్చు. తర్వాత హెయిర్ పడిపోయే స్టేజ్, అంటే రిగ్రెషన్ స్టేజ్ దాటిందంటే ఈ ఫాలింగ్ స్టేజ్ 2 to 3 months ఉంటుంది. ఈ 2 to 3 months లో ఎప్పుడైనా హెయిర్ ఊడిపోవచ్చు. ఊడిపోయిన తర్వాత అలా ఉండిపోతుందా, మళ్ళీ కొత్త హెయిర్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట.
సో ఇది నార్మల్ హెయిర్ సైకిల్. దీంతో పాటు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే హెయిర్ అనేది ఒక ప్రోటీన్ తోటి చేయబడి ఉంటుంది, కెరటిన్. సో మంచిగా ప్రోటీన్ ఫుడ్ తినలేని వాళ్ళలో కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది common issue. Next coming into the causes and risk factors. So చాలా మందికి కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ లో జెనెటిక్స్ గురించి చాలా చాలా అపోహలు ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే మా నాన్నగారికి మా తాతగారికి ఉంది, నాకు కూడా వచ్చేస్తుంది. చూడండి, జీన్స్ అనేవి అఫ్ కోర్స్ మనం క్యారీ చేస్తాము. జీన్స్ ప్లేలోకి రావడానికి, అది కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్ గా చూపించడానికి మనం ఇన్హెరెంట్ గా తో పాటు బయట ఎన్వైరన్మెంట్, మనం బ్రతికే విధానం, మన ఎన్వైరన్మెంటల్ ఫీచర్స్ తో పాటు మన మెంటల్ స్టేటస్, మన ఫిజికల్ స్టేటస్, ఎట్లా బాడీని చూసుకుంటున్నాము, ఎలాంటి మెంటల్ కండిషన్ పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి కూడా ఆధారపడుతుంది. మీ తాతగానికి గనక ఇలాంటి హెయిర్ ఫాల్ ఉంటే మీకు 20 to 30% వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే మీ నాన్నగారికి ఉంటే మాత్రం 50 to 60% ఎక్కువ రిస్క్ ఉంటుంది. అలా ఖచ్చితంగా వచ్చేస్తుంది అంటే లేదండి, ఖచ్చితంగా వచ్చేయాలని ఏం లేదు. మంచి లైఫ్ స్టైల్, మంచి ఫుడ్ తీసుకుంటే దీన్ని కూడా మనము అరికట్టచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏజింగ్. కొంతమందికి ఏజ్ అయ్యే కొద్దీ హెయిర్ అనేది ఊడిపోయి సన్నమైపోయి రాలిపోతూ ఉంటుంది. కొంతమందికి ఎంత ఏజ్ అయినా కూడా హెయిర్ థిక్గా ఉంటుంది. అది మంచి లైఫ్ స్టైల్ బట్టి కూడా అది రిఫ్లెక్షన్ అన్నమాట. It's reflection of good life style. Hormones గురించి, స్ట్రెస్ గురించి, వీటి రిలేషన్ గురించి మనం బాడీలీ చేంజెస్ లో ఒకసారి మాట్లాడుకుందాము. ఎలా రిలేటెడ్ అయి ఉంటుందో అక్కడ మాట్లాడుకుందాం. న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ ఆల్రెడీ చెప్పాను నేను మీకు. Vitamin D, vitamin B12, vitamin B6 అంటే బయోటిన్, లేదు అని అంటే విటమిన్ ఏ ఎక్కువ అయిపోయినా, ఇలాంటి కొంతమంది సప్లిమెంటేషన్స్ ఓవర్గా తీసేసుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, బిఎన్సి రోజు యూరిన్ లో ఫ్లష్ అయిపోతాయి, అవి ఉండవు, వాటర్ సోలబుల్ అవి. బట్ ఏడిఈకే విటమిన్స్ అనేది ఫ్యాట్ సోలబుల్. మీరు ఓవర్ గా డోసెస్ వేసేసుకుంటే హైపర్ విటమినోసిస్ అయ్యి అక్కడి నుంచి బాడీకి ప్రాబ్లం అవుతుంది. Especially hyper vitaminosis of vitamin A hair fall కి కారణం అనమాట. దాంతో పాటు జింక్ కానీ, సెలీనియం కానీ, మైక్రో ఎలిమెంట్స్ కానీ తక్కువ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. సో జింక్ కూడా డెఫిషియెంట్ గా ఉండకుండా, సెలీనియం డెఫిషియన్సీ ఉండకుండా చూసుకోవాలి. స్ట్రెస్ ఆల్రెడీ చెప్పాను, స్ట్రెస్ అండ్ హార్మోన్స్ నేను రిలేట్ చేస్తాను అని. మెడికేషన్స్ లో కూడా మెడికేషన్ తీసుకుంటే హెయిర్ ఫాల్ అవుతుందా? అవుతుందండి. ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా, స్టిరాయిడ్స్ తీసుకున్నా, లేదంటే టాపికల్ గా చాలా మంది తెల్లగా అవ్వడానికి కొన్ని కొన్ని పిగ్మెంటేషన్ కండిషన్స్ లో ఎక్కువగా స్టిరాయిడ్ తీసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, స్కిన్ కి అబ్జార్ప్షన్ కెపబిలిటీ ఉంటుంది. సో స్టిరాయిడ్స్ తీసుకున్నా, లేదు అని అంటే హై బీపీకి మెడిసిన్స్ తీసుకున్నా, డయాబెటీస్ కి మెడిసిన్స్ తీసుకుంటున్నా, కొన్ని కొన్ని కండిషన్స్ లో మనం ఓవర్ గా విటమిన్స్ ఎక్కువ తీసేసుకున్నా కూడా ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సైడ్ ఎఫెక్ట్స్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి hair styles and hair products. ఇప్పుడున్న కాలంలో జుట్టు ఇలా ఉండాలి, ఆ రంగులో ఉండాలి, లేదంటే ఈ షేప్ లో ఉండాలి. చాలా మంది ఇప్పుడు మ్యాన్ బన్ అని చెప్పి ఎక్కువ హెయిర్ కూడా పెంచుకుంటున్నారు. అది టైట్ కట్టేయడం వల్ల ఈ ఏరియాస్ లో ట్రాక్షన్ ఎలోపేషియా అంటారు, అంటే పుల్ అయ్యి హెయిర్ ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది ఎక్కువగా హెయిర్ జెల్, హెయిర్ మూస్, లేదంటే డ్రై షాంపూస్ ఇట్లాంటివి పెట్టినా కూడా మనకి తప్పు హెయిర్ ప్రొడక్ట్స్ వాడినా కూడా, లేదంటే hair products too much frequent గా చేంజ్ చేస్తున్నా కూడా ఈ అన్ని కండిషన్స్ హెయిర్ ఫాల్ కి కారణం అవుతాయి. Now coming into the body changes part, అంటే బాడీలో ఏమేమి అవుతుంది, దేని వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. ఇక్కడ మీకు పిక్చర్ లో కనిపిస్తుంది కదా, ఇలా స్టార్ట్ అయ్యి అలా ఎండ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇట్లా స్టార్ట్ అయ్యి అట్లా ఎండ్ అవుతుంది. ఎందుకు అలా స్టార్ట్ అవుతుంది, ఎందుకు అలా ఎండ్ అవుతుందో ఒకసారి చూద్దాం. గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలకి ఇలా ఈస్ట్రోజన్, అలా అబ్బాయిలకి టెస్టోస్టిరాన్. అంటే మేల్నెస్ డెవలప్ అవడం, మేల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే డీప్ వాయిస్ కానీ, లేదు అని అంటే మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ డెవలప్ అవడానికి, ఇవన్నిటికీ టెస్టోస్టిరాన్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ టెస్టోస్టిరాన్ లెవెల్ దాటి అంటే టూ మచ్ టెస్టోస్టిరాన్ అయిపోతే ఏ కండిషన్ లో అవుతుంది? జిమ్ టూ మచ్ గా చేసి లైక్ హెవీ వెయిట్ లిఫ్టింగ్ చేసే వాళ్ళల్లో, లేదు అని అంటే ఎక్కువగా స్టిరాయిడ్స్ తీసుకునే వాళ్ళల్లో, అంటే జిమ్ లో కూడా కొంతమంది బ్యాడ్ యూజ్ ఆఫ్ స్టిరాయిడ్స్ చేస్తారు, అలా చేసే వాళ్ళలో, వే ప్రోటీన్ ఎక్కువగా తీసేసుకునే, too much isolate whey protein తీసుకున్న వాళ్ళల్లో, high protein food with very low fat. గుర్తుపెట్టుకోండి, ప్రోటీన్ ఎప్పుడు ఫ్యాట్ తో కంబైండ్ అయి ఉండాలి, కొంచెమన్నా ఫ్యాట్ ఉండాలి దాంట్లో. లేకుండా జీరో ఫ్యాట్ హై ప్రోటీన్ తీసుకున్న వాళ్ళలో కూడా టెస్టోస్టిరాన్ లెవెల్ పెరుగుతుంది. ఇవన్నీ ఫిజికల్ గా. పెథలాజికల్ గా ట్యూమర్స్ లో కానీ, అడ్రినల్ ట్యూమర్స్ లో కానీ, లేదు అని అంటే క్యాన్సర్ కండిషన్స్ లో కానీ, లేదు అని అంటే మనకి ఎక్కువ side effects of medicines like steroid medication, pain killer medication, diabetes medications, BP medication, arthritis medication, thyroid medications కొంతమందిలో, ఇట్లాంటి అన్నిటిలోనూ ఐదర్ టెస్టోస్టిరాన్ లెవెల్ పైకన్నా షూటప్ అయిపోతుంది, లేకపోతే మొత్తానికి పడిపోతుంది అనమాట. అండ్ స్ట్రెస్ లో తెలియకుండానే కార్టిసాల్ లెవెల్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతూ టెస్టోస్టిరాన్ లెవెల్ కూడా షూటప్ అయిపోతూ ఉంటుంది. అంటే హై అయిపోతుంది, లేదంటే మొత్తానికి పడిపోతుంది. మొత్తానికి పడిపోతేనేమో male reproductive system problems arise అవుతాయి. హై షూటప్ అయినప్పుడు ఏమవుతుందంటే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ లో 10% DHT అంటే డైహైడ్రోటెస్టోస్టిరాన్ కింద కన్వర్ట్ అవుతుంది. ఈ డైహైడ్రోటెస్టోస్టిరాన్ అనేది ఎక్కువైపోతే, సో ఈ అన్ని కండిషన్స్ టెస్టోస్టిరాన్ పెరిగితే DHT కూడా పెరుగుతుంది కదా. సో DHT పెరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే, చెప్పాను కదా మీకు ఆల్రెడీ, హెయిర్ కి ఒక 3 రకమైన సైకిల్స్ ఉంటాయి. గ్రోత్ ఫేజ్ ఒకటి ఉంటుంది, రిగ్రెషన్ ఫేజ్ ఒకటి ఉంటుంది, దాంతో పాటు మనకి హెయిర్ ఫాలింగ్ ఫేజ్ అనేది ఉంటుంది. గ్రోత్ ఫేజ్ ఎన్ని రోజులు చెప్పాను? 2 to 8 years చెప్పాను. ఈ DHT ఏం చేస్తుందంటే ఈ గ్రోత్ ఫేజ్ తగ్గించేస్తుంది. సో 2 to 8 years ఉండాల్సింది కాస్త సంవత్సరము 6 నెలల్లో ఉంటుంది. ఈ regression phase 2 to 3 weeks ఉండాల్సింది, లేదంటే falling phase 2 to 3 months ఉండాల్సింది కాస్త పెరిగిపోతాయి అనమాట. అవి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటాయి. సో మంచి హెయిర్ ఎదగకుండా ఆగిపోవడము, సన్నగా అయిపోవడము, కొత్త హెయిర్ రాకపోవడము, ఎందుకంటే ఉన్న హెయిర్ పడిపోవడం, ఇది ఎక్కువ కాలంగా కంటిన్యూ అయితే ఇక్కడ ఇట్లా స్టార్ట్ అయిన బ్యాడ్నెస్ ఇలాగా అయిపోతుంది అనమాట. సో స్ట్రెస్ కానీ, ఎక్కువగా జిమ్ చేస్తున్నారా అది కూడా గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మెడికేషన్స్, స్టిరాయిడ్స్ వాడుతున్నారు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు తగ్గించడం వల్ల టెస్టోస్టిరాన్ లెవెల్ నార్మల్కి వచ్చి నార్మల్ అయిపోతుంది. మీరు ఇంకోటి గమనించారో లేదో, హెయిర్ మొత్తం ఊడిపోయిన వాళ్ళకి ఈ స్కాల్ప్ అనేది చాలా నున్నగా అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది? ఎందుకంటే కొత్త హెయిర్ పెరగాలంటే పోర్ ఓపెన్ ఉండాలి, ఫాలికల్ ఓపెన్ ఉండాలి. ఈ DHT follicle కూడా మూసేస్తుంది అనమాట. ఆ పోర్ ని మూసేయడం వల్ల మనకు నున్నగా స్కాల్ప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో టెస్టోస్టిరాన్ లెవెల్ స్ట్రెస్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి please do manage your stress as well as your hormonal imbalance. Coming to the conventional form of treatment, చాలా మంది కాజ్తో సంబంధం లేకుండా వాడేసి ఎక్స్ప్లాయిట్ చేసింది ఒకటి ఏంటి అని అంటే మినాక్సిడిల్. చాలా మంది వాడేస్తారు, కొంతమంది డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా కూడా వాడేస్తారు, కొంతమంది డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశాక వాడతారు. That's a different story. But consult అవ్వకుండా మీ అంతటి మీరే చాలా మంది కూడా వాడేస్తూ ఉంటారు. దాంట్లో మినాక్సిడిల్ అనేది కామన్ థింగ్, 2% అండ్ 5% వాడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, హెయిర్ ప్రొడక్ట్స్ వల్ల హెయిర్ ఊడిపోయి మంచిగా రాక అలాంటి వాళ్ళలో మినాక్సిడిల్ ఏం చేస్తుందంటే హెయిర్ గ్రోత్ ఎదిగేలా చేస్తుంది. అండ్ ఒకవేళ మినాక్సిడిల్ ఆపేసినా కూడా హెయిర్ గ్రోత్ ఉంటుంది. మీరు హార్మోనల్ చేంజెస్ వల్ల ప్రాబ్లం అయితే హార్మోన్స్ని ట్రీట్ చేయకుండా, స్ట్రెస్ని ట్రీట్ చేయకుండా, మీ ఫుడ్లో చేంజెస్ చేయకుండా మీరు మినాక్సిడిల్ వాడితే వాడినంత కాలం బాగుంటుంది, వాడడం ఆపేసిన వెంటనే మళ్ళీ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా హెయిర్ ఇన్ఫెక్షన్స్ లైక్ సోరియాసిస్, లేకపోతే రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్, ఎగ్జిమాను, లేకపోతే లైకెన్ ప్లేనస్, ఇట్లాంటి డిసీజెస్ ఏమైనా సఫర్ అవుతుంటే కీటోకొనజోల్ షాంపూస్ ఇస్తారు. ఓకేనా? ఈ కీటోకొనజోల్ యూజ్ చేసినంత కాలం తగ్గుతుంది, కొంతమందిలో తగ్గుతుంది, కొంతమందిలో మెయింటైన్ అవుతుంది. వన్స్ ఆపేసిన వెంటనే ఫ్లేర్ అప్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో వీటిని కంట్రోల్ చేయాలి అని అంటే I think homeopathy is the best choice without side effects. Surgical options ఏంటి ఏంటి ఉన్నాయి మనకి కన్వెన్షన్ అంటే అలోపతి ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో అంటే మొత్తం హెయిర్ ఊడిపోతే మాత్రం, మెజారిటీ ఆఫ్ the hair ఊడిపోతే పైన చూపించినట్టు hair transplant is the only thing that we can do. అలా కాకుండా ప్యాచ్ ప్యాచ్ ఊడిపోయింది, ఆ ప్యాచ్ ని రీజనరేట్ చేయాలంటే ఫాలిక్యులర్ యూనిట్ థెరపీ చేస్తూ ఉంటారు. దాన్ని ఫాలిక్యులర్ యూనిట్ ఎక్స్ట్రాక్షన్ అని కూడా అనొచ్చు. ఏదైతే ప్యాచ్ ఊడిపోయిందో ఆ ప్యాచ్ ని రీప్లేస్ చేసుకోవచ్చు. అదర్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఈ మధ్య ఇండియాలో వరల్డ్ వైడ్ గా కూడా ప్రతి ఏస్థెటిక్ క్లినిక్ లోనూ అవైలబుల్ గా ఉండేది లో లెవెల్ లేజర్ థెరపీ. మీరు అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసుంటారు. పిఆర్పి, మీకు బ్లడ్ లో ప్రాబ్లం ఉండి పిఆర్పి చేయించుకుంటే ఏం రిజల్ట్ ఉండదండి. బ్లడ్ హెల్దీగా ఉండి పిఆర్పి తో పాటు మంచి హార్మోనల్ బ్యాలెన్సింగ్ మెడికేషన్స్ తీసుకుంటే, లైక్ హోమియోపతితో పాటు if you can pair up these, it will be helpful. Like low level laser therapy ఏంటి అని అంటే పిక్చర్ లో చూపించినట్టు హెయిర్ మొదల్ని మనం స్టిమ్యులేట్ చేస్తాం అనమాట మెల్లగా. ఒక టైప్ ఆఫ్ డీప్ మసాజ్, అంటే మసాజ్ ఎట్లా హెయిర్ ని స్టిమ్యులేట్ చేస్తుందో అట్లాగా మైనర్ లేజర్ థెరపీ ద్వారా హెయిర్ ని స్టిమ్యులేట్ చేసి హెయిర్ గ్రోత్ కి హెల్ప్ చేస్తారు. పిఆర్పి అంటే మన బ్లడ్ మనకి తీసి దాన్ని సర్టన్ ప్రాసెస్ తో అది గోత్రూ అవుతుంది, దాన్ని మనకి ఇంజెక్ట్ చేస్తారు, మనకి హెయిర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. బట్ కొన్నిసార్లు పిఆర్పిలో చేసిన వెంటనే హెయిర్ ఊడిపోయి 2-3 సెషన్స్ తర్వాత హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. But it depends on the quality of your blood. And infections ఉండే ఛాన్సెస్ కూడా పిఆర్పిలో కొంచెం ఎక్కువ. మంచి clinic under hygienic conditions, sterile conditions లోనే చేయించుకోవాలి. Next coming to the homeopathic form of treatment. So homeopathy అన్ని ఫార్మ్స్ ఆఫ్ హెయిర్ ఫాల్ ని తగ్గించేస్తుందా, లేదు అని అంటే ఏ హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుంది? ఇట్లా చాలా మంది చాలా అపోహలు. అసలు హోమియోపతి తగ్గిస్తుందా హెయిర్ ఫాల్ అంటే తగ్గిస్తుందండి. ఏ కండిషన్స్ లో అంటే జెనెటిక్ గా మీ నాన్నకి కానీ మీ తాతయ్యకి కానీ ఉండి మీరు అన్హెల్దీగా ఉంటే, మీరు హోమియోపతి తీసుకున్నా, అలోపతి తీసుకున్నా, న్యాచురోపతి తీసుకున్నా, ఏది తీసుకున్నా సరిగ్గా లైఫ్ స్టైల్ లేని టైప్ ఉండి స్ట్రెస్ని మేనేజ్ చేసుకోకపోతే ఏది ఏం చేసుకున్నా తగ్గదండి. ఇట్లాంటి వాటిలో మనం హెల్ప్ చేయలేం. కానీ hormonal imbalance like high testosterone level because of medicinal side ఎఫెక్ట్స్తో ఉంటే, ఏదైనా మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల మీకు స్టార్ట్ అయింది, లేదు అని అంటే థైరాయిడ్ ఉంది, మీకు టీనియా ఉంది, సోరియాసిస్ ఉంది, ఎగ్జిమా ఉంది, నీ జాయింట్ పెయిన్స్కి వాడుతున్నారు, అక్కడి నుంచి హెయిర్ ఫాల్ అయింది, ఏదైనా సడన్ గా అక్యూట్ ఇల్నెస్ వచ్చింది అంటే ఫ్లూ సిమ్టమ్స్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా, లేదంటే డయాబెటీస్ సఫర్ అవుతున్నారు, హై బీపీతో సఫర్ అవుతున్నారు, ఇలాంటి అన్నిటితోటి అసోసియేట్ అయిన హెయిర్ ఫాల్ని హోమియోపతిలో చాలా బాగా తగ్గించవచ్చు. అండ్ స్ట్రెస్తో పాటు అసోసియేట్ అయిన హెయిర్ ఫాల్, ఎందుకంటే స్ట్రెస్, ఫైనాన్షియల్ స్ట్రెస్ అయితే మన హోమియోపతిలో డిఫరెంట్ డిఫరెంట్ రెమెడీస్ ఉంటాయి. ఒకవేళ మీకు హార్ట్ బ్రేక్ అయ్యి ఎమోషనల్గా స్ట్రెస్ ఫీల్ అవుతుంటే ఒకటి ఉంటుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనుషులకి ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా ఒకటే రకమైన మెడికేషన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక ఇండివిజువల్ పర్సన్ కాబట్టి ఇండివిజువలిస్టిక్గా, హోలిస్టిక్గా మీ కేసు తీసుకొని మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ దేని వల్ల కాజ్ అవుతుంది అనేది అనాలిసిస్ చేసి మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ టీనియా ఉన్నా, సోరియాసిస్ ఉన్నా, ఏదైనా స్కిన్ డిసీజ్ ఉన్నా తగ్గుతుంది, మీ హార్మోనల్ బ్యాలెన్స్ అవుతుంది. దాంతోపాటు మీ హెయిర్ ఫాల్ కూడా చాలా మటుకు అంటే like we can prevent your hair fall. And understanding the symptomatology అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ తో ప్రెజెంట్ చేస్తారు కాబట్టి థైరాయిడ్ కానీ ఏవైనా సరే సిమ్టమటాలజీ బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So opt for homeopathy if you are opting for cure for hair fall. Next వచ్చేసి ప్రికాషన్స్. ప్రికాషన్స్ హెయిర్ ఫాల్ లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ వచ్చేసి healthy diet, managing stress, nutritional డెఫిషియన్సీని treat చేయడం. ఇవి ట్రీట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఇన్వెస్టిగేషన్స్లో బ్లడ్ టెస్ట్లు చేయించుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే దానికి తగ్గ ఫుడ్, ఏ ఫుడ్లో ఎక్కువ ఉంటుంది అనేది చూసుకుని తినాలి. నెక్స్ట్ థింగ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం. చూడండి, ఈ లైఫ్ స్టైల్లో మనకి స్ట్రెస్ ఒక్కొక్కసారి యోగా చేసిన, మామూలుగా స్ట్రెస్కి అయితే యోగానో మెడిటేషనో వర్కౌటో చెప్తాం. ఇలా చేసినా కూడా మీకు మేనేజ్ అవ్వట్లేదు, మీరు ఒక రకమైన ఎమోషనలీ డిప్రెస్డ్ స్టేట్లో ఉంటున్నారంటే మాత్రం ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోండి. Counselling is the best option. ఎందుకు కౌన్సిలింగ్ గురించి ఇంతలా మేము స్ట్రెస్ చేసి చెప్తున్నాము అని అంటే, we are already dealing with cases where there are mentally too much strained అనమాట. సో స్ట్రెయిన్ ఉన్న వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకోండి. కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల పర్స్పెక్టివ్ చేంజ్ అనేది చాలా ఉంటుంది. సో తద్వారా మీ హెయిర్ ఫాల్ ఏదైతే స్ట్రెస్ వల్ల కాజ్ అవుతుందో దానికి మెడికేషన్స్, కౌన్సిలింగ్ జోడించడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ హెల్దీ డైట్ చెప్పాను ఆల్రెడీ. మంచి డైట్, లైఫ్ స్టైల్, work out చేయాలి. అబ్బాయిలకి మెయిన్గా చెప్పాల్సింది తెలియంది ఏంటంటే, మందు తాగితే hair fall అవుతుంది అని అనుకుంటారు, కానీ సిగరెట్కి హెయిర్ ఫాల్ మందు తాగే వాళ్ళకన్నా ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల ఒక 80% ఛాన్స్ ఉంది హెయిర్ ఫాల్ అంటే, సిగరెట్ వల్ల 100% ఛాన్స్ హెయిర్ ఫాల్కి. సిగరెట్ తాగే వాళ్ళలో ఇప్పుడు తెలియకపోవచ్చు, 1 to 2 years, 3 to 4 years, 4 years maximum. దాని తర్వాత నుంచి బాడీలో రకరకాల చేంజెస్ అవుతాయి. నరాల బలహీనత, ఒకేసారి డ్రాప్ ఆఫ్ ఎనర్జీ పోవడం, హెయిర్ ఊడిపోవడం, హెయిర్ రంగు మారిపోవడం, రాగి జుట్టు అయిపోవడం, లిప్స్ నల్లగా అయిపోవడం, అండ్ స్పర్మ్ కౌంట్ అనేది పడిపోవడం, పిల్లలు పుట్టకపోవడం, ఇవన్నీ కూడా సిగరెట్తో అసోసియేట్ ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ సిగరెట్ని లిమిట్ చేయండి. లిమిట్ చేసుకుంటూ లిమిట్ చేసుకుంటూ మొత్తానికి ఆపేసేయండి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మెడికల్ కండిషన్స్, థైరాయిడో, సోరియాసిస్, టీన్ అట్లాంటివి ఏమైనా ఉంటే మెడికల్ కండిషన్స్ తగిన మెడికేషన్ తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. హెయిర్ ఫాల్ని ఒక సిమ్టమ్గా చూడండి తప్ప దాని ఒక డిసీజ్గా చూడకండి. ఎందుకంటే అది ఒక representation of a big deeper disease. లోపల ఏదో ప్రాబ్లం వల్లనే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసే మెడిసిన్ మీరు తీసుకోండి. గుడ్ హెయిర్ కేర్, ఓవర్గా రకరకాల హెయిర్ ప్రొడక్ట్స్ మార్చేసి రకరకాల యూజ్ చేసే కన్నా ఒక గుడ్ హెయిర్ రెజిమెన్ పెట్టుకోండి. మీ హెయిర్ తత్వం బట్టి షాంపూస్ని, కండిషనర్స్ని చూస్ చేసుకొని మీరు వాడడం వల్ల, హెయిర్ కేర్ తీసుకోవడం వల్ల మంచి హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? హెయిరే కదా ఊడిపోతే ఏమవుతుంది అంటే, హెయిర్ ఊడిపోతే మొత్తం స్కాల్ప్ నార్మల్ అయిపోయి ఫాలికల్స్ అనేది చెప్పాను కదా, ఫాలికల్స్ కూడా లేకుండా మంచిగా నున్నగా అయిపోతుంది. సో ఇంకా హెయిర్ రాదు ఏం చేసినా. ఒకటి. సెకండ్ థింగ్, హెయిర్ ఫాల్ అనేది ఒక సిమ్టమ్, అదొక డిసీజ్ కాదు. సో డిసీజ్ లోపల ఏదో బాడీలో ఎక్కడో చేంజెస్ రావడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్నల్ గా డిసీజ్ ఏముందో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అది ముదిరిపోయాక ఏ మెడిసిన్ పనిచేయదు. దాంతోపాటు హెయిర్ అనేది ఊడిపోవడం వల్ల థర్మో రెగ్యులేషన్ అవ్వదు. ఎండాకాలం మీరు ఏ హ్యాటో ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయారు అనుకోండి, మొత్తం ఇక్కడ మాడిపోయి సన్బర్న్ అయిపోయి వడగాల్పులు, ఎండ దెబ్బ ఎక్కువ తగిలే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ హెయిర్ ఫాల్ అనేది ఇంటర్నల్ ఇష్యూ కాబట్టి అండ్ థర్మో రెగ్యులేషన్ కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి please take care of it and do not neglect. మీరు కనుక వీడియో చూస్తున్నారు, హెయిర్ ఫాల్ అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము, మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.